తెలుగుదేశం పార్టీకి మరో సిట్టింగ్ ఎంపీ గుడ్ బై చెప్పారు. అమలాపురం ఎంపీ పండుల రవీంద్రబాబు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైకాపాలో చేరారు. తెలుగుదేశం పార్టీలో అమలాపురం లోక్సభ సీటు టికెట్ని ఇవ్వబోమని చెప్పారని, అందుకే పార్టీ మారుతున్నారని ఆయన ప్రకటించారు. రెండు వేల పద్నాలుగు ముందు వరకు ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఉద్యోగిగా ఉన్నటువంటి రవీంద్రబాబు గత ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరి లోక్సభ టికెట్ దక్కించుకున్నారు. అయితే ఆయనకి నియోజకవర్గంలో ఉన్నటువంటి తీవ్ర వ్యతిరేకత ఆయనకి ఎసరుపెట్టింది. ఉచితంగా వచ్చేటువంటి లిక్కర్ కోసమే యువకులు సైన్యంలో చేరతారంటూ ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేసి జాతీయ స్థాయిలో హైలైట్ అయినటువంటి నేత ఆయన. ఈ వ్యాఖ్యలు చేసినందుకు చంద్రబాబు అప్పట్లో ఆయన్ని తీవ్రంగా మందలించారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యతిరేకత వల్ల ఆయనకి ఇప్పుడు టికెట్ లేదని తేల్చి చెప్పేశారు. కుదిరితే ఏదో చోట అసెంబ్లీ టికెట్ కేటాయిస్తానని సూచించారు. కానీ ఆయనకి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సైలెంట్ గా చేరిపోయారు. టీడీపీలో టికెట్ ఇచ్చే అవకాశం లేని వాళ్ళ కోసం ఆశగా ఎదురు చూస్తున్న వైకాపా ఆయన్ని చేర్చుకునేందుకు అంగీకరించింది. వైకాపా తరఫున ఆయన రేసులో ఉండడం ఖాయంగా కనిపిస్తోంది. చంద్రబాబు అటు రవీంద్ర తప్పుకోగానే సరికొత్త అభ్యర్థిని ప్రకటించారు. అయితే ఈసారి అమలాపురం లోక్సభ బరిలో తెలుగుదేశం పార్టీ మాజీ లోక్సభ స్పీకర్ గంటి మోహన్ చంద్ర బాలయోగి కుమారుడికి టికెట్ ఇవ్వాలని దాదాపు నిర్ణయించుకున్నారు. లోక్సభకి దళిత స్పీకర్గా పనిచేసినటువంటి బాలయోగి అంటే చంద్రబాబుకి టీడీపీ శ్రేణులకు కానీ ప్రత్యేక అభిమానం. ఈ నేపథ్యంలో బాలయోగి కుమారుడు హరీష్ మధున్ పేరుని చంద్రబాబు ఖరారు చేశారని అంటున్నారు. ఈ విషయంలో రవీంద్రబాబుకు చెప్పారని టీడీపీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. బాలయోగి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించే నాటికి ఆయన పిల్లలు బాగా చిన్నవారు. కోనసీమ ప్రజలకి ఆరాధ్యుడిగా ఉన్నటువంటి బాలయోగి కుటుంబం నుంచి ఇంకెవరూ రాజకీయాల్లో లేరు. గత ఎన్నికల సమయానికి కూడా వారు పోటీ అర్హత సాధించే వరకు వయసు రాలేదు. ఈసారి బాలయోగి పెద్ద కుమారుడు పోటీ చేసే అర్హత సాధించారని, వారిని రాజకీయాల్లో ప్రోత్సహించాలని చంద్రబాబు నిర్ణయించారని చెప్తున్నారు. ఉప ముఖ్యమంత్రి చినరాజప్పకు బాలయోగి రాజకీయ గురువు. అందుకే బాలయోగి కుమారుడు రాజకీయ అరంగేట్రాన్ని ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని చెప్తున్నారు. ఇటీవల కాలంలో అమలాపురంలో హరీష్ పేరుతో కార్యక్రమాలు కూడా బాగానే జరుగుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.